Good evening. ఈరోజు మంచి మాట. నిన్న ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు మా బంధువులతో మాట్లాడుతున్నప్పుడు మా నాన్నగారు చెప్పింది గుర్తొచ్చింది నాకు. మన పిల్లల హ్యాపీనెస్సే మన సక్సెస్ అనేవారు మా నాన్నగారు. మరి మన సక్సెస్ అంటే మనం కెరియర్లో సక్సెస్ అవ్వచ్చు, ఆస్తులు సంపాదించవచ్చు, పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు, మనం అనుకున్నది సాధించవచ్చు. కానీ మనం అందరం అది మన సక్సెస్ అనుకుంటాం. కానీ మన పిల్లలు ఆనందంగా ఉంటే కానీ మనం జీవితంలో సక్సెస్ అయినట్టు కాదు అని మా నాన్నగారు చెప్పేవారు. మనం కష్టపడి పనిచేసినప్పుడు ఒక్కోసారి మనకి దాని యొక్క ఫలితం లభించకపోవచ్చు. కానీ అది మన పిల్లల మీద మంచి ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు డిసిప్లిన్డ్గా, హార్డ్ వర్కింగ్గా ఉండి వాళ్ళు జీవితంలో సుఖపడతారు. ఇది నేను ఒకళ్ళిద్దరిని చూసి కాదు, కొన్ని వందల మందిని చూసి నేను గ్రహించిన సత్యం. అందువల్ల ఒక్కొక్కసారి మనం కష్టపడిన దానికి మన ఫలితం వస్తుందా లేదా అని అనిపిస్తుంది. కానీ తప్పకుండా మన పిల్లలు మన యొక్క మంచి పనులకి వాటికి వాళ్ళకి జీవితం బాగుంటుంది. అలాగే మనం చేసిన పాపాలకు కూడా వాళ్ళు ఫలితం అనుభవిస్తారు. ఇది మన శాస్త్ర ప్రకారం జరిగింది. అందువల్ల నమ్మిన వాళ్ళు నమ్మచ్చు, నమ్మవాళ్ళు నమ్మకపోవచ్చు. ఈరోజు మంచి మాట అది. ఎంతోమందిని చూసిన తర్వాత నేను కనుక్కుంది ఏంటంటే, కష్టపడి పనిచేసే వాళ్ళకి, నిజాయితీ పరులకి వాళ్ళ పిల్లలు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు. వాళ్ళు వృద్ధిలోకి రావడం అన్నది మాట పక్కన పెడితే, పిల్లల సంతోషమే మన సక్సెస్ అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఊరట. Signing off, Rajasekhar Polapragada.